Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలి. అనంత విశ్వశక్తి యొక్క ఆశీర్వాదాలు మీకు ఎప్పుడూ ఉండాలి. మీరు కోరుకున్న జాబ్ రావాలి. మీ అప్పులు తీరిపోయి కుటుంబం అంతా అష్టైశ్వర్యాలతో సంపూర్ణ ఆరోగ్యంతో చాలా సంతోషంగా ఉండాలని ఒక గురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. ఒక అద్భుతమైన టెక్నిక్ ద్వారా ఒక అమ్మాయికి కేవలం ఒక గంటలో మిరాకిల్ జరిగి 80 లక్షల రూపాయలు రావటం జరిగింది. తను ఎంతో ఇష్టపడిన ఇల్లు తన హస్బెండ్ చనిపోతే ఆ ఇంటి మీద ఉన్న అప్పు తీరటం కోసం 80 లక్షలు ఎలా కోరుకుంది. అది దాదాపు 5 కోట్ల ఇల్లు. 80 లక్షల గురించి 5 కోట్ల ఇల్లు వాళ్ళు స్వాధీనం చేసుకోవాలని ఫైనాన్షియర్స్ ఆమెను ఒత్తిడి తీసుకొస్తున్నప్పుడు ఆమె మన క్లాస్ జాయిన్ అయ్యి ఎంతో ప్రేమగా ఆ మనం చెప్పిన మాటలు మైండ్ లో తీసుకుని ప్రాణం పెట్టినప్పుడు విత్ ఇన్ 1 అవర్ లో ఆ అద్భుతం ఎలా జరిగింది ఈ రోజు తెలుసుకుందాం. 33 సార్లు ఆ కోరికను రాసి 33 సార్లు చదివి దాదాపు 33 నిమిషాలు, అప్రాక్సిమేట్లీ 33 నిమిషాలు తగ్గకుండా ఆ విజువలైజేషన్ చేస్తూ హోపోనోపోనో చేస్తూ రోజంతా తను ఆ రాసుకున్న దాన్ని ధ్యానం చేసుకుంటూ స్టార్ట్ చేసిన రోజునే 1 అవర్ లోనే ఆ మిరాకిల్ ఎలా జరిగింది. నిజంగా ఈ అద్భుతాలు ఎలా జరుగుతాయి? చాలా మంది మన క్లాస్ జాయిన్ అవుతున్న వాళ్ళు 10% దానం చేస్తూ ఉంటారు అనాథ పిల్లలకి, గురువు ద్వారా మన ద్వారా ఆహారం ఇస్తూ ఉంటారు. నెల నెల వాళ్ళ శాలరీలో కూడా దానం చేస్తూ ఉంటారు. ఏ రూపంలో డబ్బులు వచ్చినా సరే చాలా మంది డాక్టర్స్ ఇంకా అనేక మంది దానం చేస్తూ ఉంటారు. కొందరికి జరుగుతున్న అద్భుతాలు, కొందరికి ఎందుకు జరగట్లేదు? నిజానికి వాళ్ళు చాలా నిజాయితీగా ఉంటారు, యూనివర్స్ నియమాలు పాటిస్తారు, ప్రతి వీడియో చూస్తారు, గురువుతో మాట్లాడతారు, సలహాలు తీసుకుంటూ ఉంటారు, యూనివర్స్ నెంబర్ ప్రకారం దానం చేస్తూ ఉంటారు, చాలా ప్రేమగా ఉంటారు. కానీ ఎక్కడ మిస్టేక్ జరుగుతుంది? కొందరికి విత్ ఇన్ నిమిషాల్లో జరుగుతుంటే ఒకరికి 10 నిమిషాల్లో, ఒకరికి తన అబ్బాయి హాల్ టికెట్ ఇవ్వట్లేదు, ఎగ్జామ్ రాయక వాళ్ళ అబ్బాయి చాలా బాధపడుతుంటే తండ్రి చూడలేక నితిక ఏంజల్ని కోరుకున్న వెంటనే ఒకరికి కాల్ చేస్తే ఇమీడియట్ గా అకౌంట్ లో కాల్ పూర్తి కాకముందే పంపించారు. ఇంకా కొందరికి డాక్యుమెంట్లు, హౌస్ డాక్యుమెంట్లు బ్యాంక్ నుంచి ఇవ్వటమే కాకుండా వాళ్ళు ఎదురు ఇన్సూరెన్స్ డబ్బులు కూడా ఇవ్వటం జరిగింది. ఇంకా చాలా మందికి ఒకటి కాదు రెండు కాదు కొన్ని వాయిస్ రికార్డులు కాల్స్ అని చేస్తూ చెప్తూ ఉంటారు. అంటే చాలా మందికి జరుగుతుంది, కొందరికి జరగట్లేదు. కానీ వాళ్ళు చాలా మంచి వాళ్ళు, మంచి ఫ్యామిలీ, యూనివర్స్ తో కనెక్ట్ అవుతారు. ఎక్కడ మిస్టేక్ జరుగుతుంది?
ఎక్కడో ఎక్కడో వాళ్ళ హృదయంలో ఎక్కడో కొన్ని క్లాట్స్ ఉంటాయి తెలియకుండా. అంటే సబ్ కాన్షియస్ మనసులో, మన ఆత్మలో కొన్ని చిన్ననాటి నుంచి కొన్ని నమ్మకూడని, కొన్ని వినకూడని, కొన్ని అనకూడని ఏవో వింటూ ఉంటాం. ఈ ఆత్మలో ఆ ఫ్రేమ్స్ కింద ఏర్పడతా ఉంటాయి. అవి ఎంత ట్రై చేసినా పని కాదు. సో అలా కారణం ఉంటుంది. కానీ మన ఆత్మతో మనం ఫ్రెండ్లీగా మాట్లాడాలి. నాలో దైవశక్తి ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు మీ ఆత్మతో చాలా ప్రేమగా, చాలా ఇష్టంగా, ఎందుకంటే ఈ ఆత్మ చాలా పవర్ఫుల్, ఇంత శక్తివంతమైంది మరొకటి లేదు. ఏంజెల్తో సమానం. ఏంజెల్ ఎంత పవర్ఫుల్ మన ఆత్మ కూడా అంత పవర్ఫుల్. ఈ ఆత్మ ఏది కోరుకుంటే అది తీసుకొస్తుంది. ఇది ఒక సిస్టమ్ కి కమాండ్ ఇచ్చిన లాంటిది అనమాట. మీరు ఏం చెప్తారో దాన్ని చేయటమే దాని పని. మనలోని కోట్ల కణాలు కూడా నాకు ఇక్కడ బాగాలేదు అంటే బాగోనట్టుగా చేసేస్తాయి. మీరేం మాట్లాడితే ఆ పార్ట్ దగ్గరికి వెళ్ళి అలా చేసేస్తాయి. అంటే మనం ఇచ్చే మాటలు ఎప్పుడు కూడా పెద్దవాళ్ళు అంటూ ఉంటారు చూడండి, వాళ్ళని తిట్టుకుంటూ నా కర్మ ఇట్లా రకరకాల మనం యూజ్ చేయకూడదు ఆ మాటలు అంటూ బాధపడుతూ ఉన్నప్పుడు పెద్దవాళ్ళు అంటారు, తదాస్తు దేవతలు తిరుగుతుంటారు, ఎందుకు అలా మాట్లాడుతున్నావు, అలా మాట్లాడొద్దు అంటారు. అంటే మన గురించి మనం నెగిటివ్ గా ఒక్కసారి కూడా మాట్లాడకూడదు. పాజిటివ్ గా వందల వేల సార్లు కోట్ల సార్లు మాట్లాడొచ్చు, కానీ నెగిటివ్ గా ఏంటి నా జీవితం ఎట్లా అయిపోయిందని ఒక్కసారి కూడా మాట్లాడకూడదు. అంత డేంజరస్ అన్నమాట. అంటే మనలో పవర్ఫుల్ ఆత్మ ఉంది. నువ్వేం మాట్లాడుతున్నావో దాన్ని తీసుకుంటుంది. నువ్వు ఎప్పుడు పాజిటివ్ అని మాట్లాడాలి. నేను తెలివైన వ్యక్తిని, నేను సంపన్నుడిని, నేను అందగాడిని, అందగత్తెని, నేను రాజుని, రాకుమారిని, రాణిని అంటూ మిమ్మల్ని మీరు ఎవరు ఏమనుకుంటారో అనవసరం, గొప్పగా మాట్లాడాలి మీ గురించి మీరు. మిమ్మల్ని మీరే నమ్మకపోతే, మిమ్మల్ని మీరే ప్రేమించకపోతే, మీ గురించి మీరే పాజిటివ్ గా మాట్లాడకపోతే బయట ప్రపంచం ఎందుకు మాట్లాడుతుంది? మీరు మీకే నచ్చకపోతే బయట ప్రపంచానికి ఎలా నచ్చుతారు? మీ రహస్యాన్ని మీరే దాచుకోకపోతే మరొకరు ఎందుకు దాస్తారు? డియర్ ఫ్రెండ్స్, మనలోనే సమస్తం ఉంది. మీరు ఏమనుకుంటే అది అవుతారు. మీకోసం మీరు ప్రాణం పెట్టాలి. నేను మా పిల్లల కోసం, మా వారి కోసం, మా మిస్సెస్ కోసం, లేకపోతే నేను ప్రేమించిన అమ్మాయి కోసం, ప్రేమించిన అబ్బాయి కోసం ప్రాణం పెడతాను అంటే నీకు నువ్వంటే ప్రాధాన్యత లేదు అని ఆత్మ అనుకుంటుంది, యూనివర్స్ అనుకుంటుంది, ప్రపంచం అనుకుంటుంది. నిన్ను మించినగా మరొకరిని ప్రేమించకూడదు. మొత్తం ప్రాణం పెట్టేశాను నిన్న ట్రూ లవ్ అని అంటే బొక్కబార్లుగా పడతారు. డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తూ ఉంటాం బయట ప్రపంచంలో మనం ప్రేమ ఉండాలి, దానికి కొన్ని హద్దులు ఉంటాయి. నిన్ను మించిన ప్రేమ మరొకరికి ఇస్తున్నావు అంటే నీకు ప్రాధాన్యత లేదు, నువ్వు ఇంపార్టెంట్ కాదు. అప్పుడు నీ సోల్ నీకేం తీసుకురాదు.
నేను అందంగా ఉన్నానని మురిసిపోతూ అద్దంలో నిన్ను నువ్వు ముద్దు పెట్టుకుని పులకించిపోయేలాగా ప్రవర్తించినప్పుడు నీ ఆత్మ ఓకే, నువ్వంటే నీకు ఇంత ఇష్టమా, నువ్వు ఇంత అందంగా ఉండాలా, ఓకే నేను పునఃసృష్టి చేస్తాను అంటూ ప్రతి 11 నెలలకోసారి పునఃసృష్టి చేస్తుంది. అదే ఇన్నర్ చైల్డ్ అని పెట్టడం జరిగింది. ఆత్మ పేరే, అది కూడా సోలే పేరు అలా పెట్టడం జరిగింది. ఇన్నర్ చైల్డ్ ఎందుకన్నా 11 months baby అంటారు. అంటే ప్రతి 11 నెలలకోసారి మనం కోరుకున్న విధంగా ఈ శరీర సౌందర్యాన్ని, ఆరోగ్యాన్ని అన్నిటినీ పునఃసృష్టి చేస్తుంది. మీకోసం మీరు గొప్పగా చెప్పండి, 33 సార్లు చెప్పండి ఆత్మతో, నేను అందగత్తెని, అందగాణ్ణి, రాజుని, రాకుమార్ని, రాణిని, నన్ను మించిన వారు మరొకరు లేరు. గొప్పగా మాట్లాడండి, గొప్పగా చెప్పుకోండి మీ గురించి మీరు, గొప్పగా విశ్వంలోకి పలకండి, ఇంత గొప్పగా నన్ను ఆశీర్వదించావు, thank you universe అని 33 సార్లు చెప్పండి. మీకున్న సమస్య తీరిపోయినట్టుగా 33 సార్లు చెప్పండి, 33 సార్లు రాయండి, 33 సార్లు విజువలైజేషన్ చేయండి. అంటే 33 నిమిషాలు తగ్గకుండా పైన ఎంతసేపు అయినా చేయొచ్చు విజువలైజేషన్. అట్లా ప్రతి నైట్ కూడా మీ ఆత్మతో మీరు మాట్లాడాలి. ఒక బుక్ తీసుకోండి, ఒక బుక్, ఏదో ఒక బుక్ తీసుకోండి. దాంట్లో ఒక పేజ్లో ఒకే లైన్లో 33 సార్లు రాకపోయినా సెకండ్ లైన్లోకి వచ్చినా సరే 33 సార్లు రాయండి, 33 సార్లు చదవండి. అంటే ఉదాహరణకి మీకు చెప్తున్నాను, ఆమె ఏం చేసింది, తన హౌస్ వాళ్ళ అమ్మమ్మ గారు వాళ్ళు ఇచ్చిన హౌస్ వాడి హస్బెండ్ది కాదు, తనది. వాడి హస్బెండ్ ఏం చేశారు, తను ఏదో బిజినెస్ చేయాలని చెప్పేసి ఒక ఫైనాన్సర్ దగ్గర తెలిసిన వాడు అని చెప్పేసి అదే ఊరిలో వడ్డీకి తీసుకుని ఇది సేల్ డీడీ పెట్టేసి వాళ్ళకి, అంటే అమ్మేసినట్టే లెక్క. ఇక సేల్ డీడీ అంటే సేల్ డీడీ పెట్టకపోతే వాళ్ళు డబ్బు ఇవ్వరు. ఊరికే ఇస్తే వీళ్ళు ఇవ్వకపోతే వాళ్ళ దగ్గర ఆధారం ఏమి ఉండదు కదా ఫైనాన్సర్లు, వాళ్ళు అలా ఇరికిస్తారు వీళ్ళు. లేదంటే వాళ్ళకి డబ్బు రాదు కదా. వాళ్ళ వ్యాపారం వాళ్ళ తప్పేమీ కాదు, అంటే అలా వ్యాపారం చేస్తారు వాళ్ళు సేఫ్ సైడ్ గా. ఈ ఆస్తి మొత్తాన్ని 5 కోట్లు 6 కోట్ల పైనే ఉంటది ఇది. ఈ ఆస్తి మొత్తాన్ని డాక్యుమెంట్లు, ఒరిజినల్ డాక్యుమెంట్లతో సహా హస్బెండ్ అండ్ వైఫ్ తో సంతకాలు కూడా పెట్టించుకుని రిజిస్ట్రేషన్ చేసుకుని ఈ అమౌంట్ కట్టాక ఇచ్చేటట్టుగా డాక్యుమెంట్ రాసుకున్నాడు. ఆయన చనిపోయారు. తీసుకున్నది ఆయన పేరుతో, దీన్ని కూడా సంతకం పెట్టింది. ఎందుకని తను వ్యాపారం చేస్తానని చెప్పి తీసుకున్నాడు. ఆ వ్యాపారం నడవలేదు. ఆ 80 లక్షలు కూడా ఆవిరైపోయాయి. ఆ టెన్షన్స్ లో మనోవేదన పడి ఆయన లా ఆఫ్ అట్రాక్షన్ తెలియకపోవటం ద్వారా ఇంకేదేదో ట్రై చేసి బాగా డిప్రెషన్కి వెళ్ళిపోయి అనుకోకుండా హార్ట్ అటాక్ తో చనిపోయాడు. చనిపోతే తనకేం చేయాలో అర్థం కాలేదు. సో ఈ వీడియోలు చూస్తూ ఉన్నారు. నితికా ఏంజల్ గురించి అద్భుతాలు జరగటం, తన రిలేషన్స్ లో ఒక అమ్మాయి చదువుకుంటున్న అమ్మాయి కోరుకుంటే ఆ విధంగా పాస్ అయ్యి ర్యాంక్ వచ్చి ఉద్యోగం రావటం, ఆ అమ్మాయి ద్వారా తెలిసి మన ఛానల్ చూసి కొద్ది రోజులుగా చూస్తూ టైం తక్కువ పడింది. వాళ్ళు కేవలం 45 రోజుల టైంలో ఇచ్చారు. వాళ్ళు 45 రోజుల్లో మీరు ఇవ్వకపోతే మీకు అవకాశం ఇస్తున్నాం, 1.5 మంత్ టైంలో మీరు కట్టకపోతే మీకు వదిలేసుకోవాలి, మేమేదో కొద్దిగా ఇస్తాం అంతే అని అన్నాం. అంటే 6 కోట్ల వాల్యూది మహా అయితే వాడు 10 లక్షలు 20 లక్షలు ఇస్తానన్నట్టుగా మాట్లాడారు. నాకేం చేయాలో అర్థం కావట్లేదు, ఈ ఇల్లు అంటే తనకు చాలా ఇష్టం. సో అలా క్లాస్ జాయిన్ అయినప్పుడు మనం చెప్పడం జరిగింది. ఎలా చెప్పామో అట్లా కేవలం 1 అవర్ తను చేసింది. 1 అవర్ ఎలా చేసింది? ప్రాణం పెట్టింది. అంటే ఇంకా ప్రపంచంలో ఏం జరుగుతుందో వాడు ఒత్తిడి చేస్తున్నది ఏది పట్టించుకోకుండా ఏం చెప్పామో దాంట్లో లీనమైపోయి పాత జీవితానికి స్వస్తి పలికి ఆ హస్బెండ్ చనిపోయిన దాన్ని గుర్తు చేసుకోకుండా అక్కడితో వదిలిపెట్టేసి, ప్రాణం పెట్టడం అంటే చాలా నిశ్శబ్దంగా మారిపోయి మనం ఏం చెప్పామో ఆ స్థితిలోకి వెళ్ళిపోయి అలా ఊహల్లోకి వెళ్ళిపోయి 33 సార్లు చాలా ప్రేమగా రాసుకుంది. ఏమని? నేను చెల్లించవలసిన 80 లక్షల రూపాయలు మిరాకిల్ జరిగి చెల్లించేశాను, thank you universe అని రాసుకుని 33 సార్లు రాసింది. 33 సార్లు చదివింది, 33 సార్లు విజువలైజేషన్ చేసుకుంది. అన్ఎక్స్పెక్టెడ్ మార్గాల్లో డబ్బు వచ్చి తను ఫైనాన్షియర్స్ కి కట్టేసి ఆ డాక్యుమెంట్స్ తెచ్చేసుకున్నట్టుగా, తిరిగి వాడు తన పేరుతో రిజిస్ట్రేషన్ చేసేసినట్టుగా, అదంతా జరిగిపోయినట్టుగా చాలా హ్యాపీగా ఒక సినిమా లాగా చాలా ఇష్టంగా ప్రేమతో లీనమైపోయి ఆ జరిగిపోయిందంతా ముందే ఊహించుకుని ఒక సినిమా లాగా క్రియేట్ చేసుకుంది మైండ్ లో. జస్ట్ అట్లా క్రియేట్ చేసుకుని ఒక 10 నిమిషాల్లో కామ్గా కూర్చుని వాటర్ తాగి తను ఆ ఇంట్లో తిరుగుతుంది. సడన్ గా వాళ్ళ రిలేషన్ వాళ్ళు వచ్చారు, ఈ అమ్మాయి తరపు వాళ్ళు ఇచ్చారు. వీళ్ళ అమ్మగారి తాలూకా ఆస్తి వాళ్ళ బ్రదర్స్ ఇంకెవరో ఈమెకి ఇవ్వకుండా అంతకితం ఏమి తెలియకుండా వాడు తీసేసుకున్నారు ఒక 4-5 ఏళ్ల క్రితం. తనకు రావాల్సిన కోటి రూపాయలు కూడా వాడే ఉపయోగించేసుకున్నారు ఏమి చెప్పకుండా. అది ఆమెకు తెలీదు, అసలు గుర్తే లేదు ఆమెకి. వాడు ఈ ప్రేయర్ ఎట్లా ఎప్పుడైతే విజువలైజేషన్ చేసుకుని రాసుకుని అన్ఎక్స్పెక్టెడ్ మార్గాల్లో నాకు డబ్బు వచ్చింది, చెల్లించేశాను, thank you universe అని రియల్ గా ఆ వైబ్రేషన్స్ 5 సెన్స్ ఫీల్ అయ్యేలాగా అంత ప్రేమగా పెట్టేసింది అనమాట. తను నాకు చెప్తుంది అది జరిగిందంతా కూడా. సో అలా చేసిన తర్వాత లేచి మంచినీళ్ళు తాగి ఆ ఇంట్లో ఆ గోడల్ని చాలా ప్రేమగా తాకమని చెప్పాను నేను. వీళ్ళంటే నాకు చాలా ఇష్టం, నువ్వంటే నాకు చాలా ఇష్టం, ఇంత గొప్పగా నాకు షెల్టర్ ఇస్తున్నావు, స్వర్గం లాంటి షెల్టర్ ఇస్తున్నావు, thank you అంటూ ఆ గోడల్ని ప్రేమగా తాకుతూ ఓపోనోపోను చెప్పమని చెప్పాను. అలా తాను ఇష్టంగా ఆ గోడలను తాకుతూ ప్రేమగా క్షమాపణ చెప్తూ ఓపోనోపోనో చెప్తూ మీరంటే నాకు చాలా ఇష్టం అని ఆ ఇంటిలో అటు ఇటు తిరుగుతూ ప్రేమను వ్యక్తం చేస్తూ ఉంది ఒక ఏంజల్ లాగా.
సడన్ గా కారు వేసుకుని వాళ్ళ చుట్టాలు వచ్చారు. చుట్టాలంటే వాళ్ళ బ్రదరు, సిస్టర్స్. తనకి ఇంట్లోకి చాలా సరుకులు తీసుకొచ్చారు. ఫ్రూట్స్, ఒక 2-3 నెలలకు సరిపడా సరుకులు, రైస్, ఏమేమో చాలా తీసుకొచ్చారు. అంటే ఎప్పుడు కూడా ఈ అమ్మాయిని పలకరించలేదు, ఏ రోజు వాళ్ళ ఇంటికి పిలవలేదు, ఏ ఫంక్షన్కి పిలవలేదు, బాగున్నావని ఏనాడు ఫోన్ చేసింది లేదు. ఆమెకే షాక్ అనమాట. ఒక కారు వచ్చి ఆగింది. ఆ కారు నిండా చాలా సరుకులు, బియ్యం బస్తాలు, ఇంకా ఈ అమ్మాయికి సరిపడా నూనెలు, చాలా ఐటమ్స్ తీసుకొచ్చారు. ఫ్యామిలీతో సహా పిల్లలతో సహా వచ్చారు. నేను షాక్ అనమాట. అవన్నీ తీసుకుని ఇంట్లోకి వస్తున్నారు వాడు. ఇంకా చారేస్తుంటే ఇంకా చాలా సరుకులు వస్తున్నాయి ఇంట్లో. ఆమెకు అర్థం కావట్లేదు. ఒక క్షణం మైకం కమ్మినట్టు అయింది, ఇది నిజమా కదా అంటే. ఆ బ్రదర్ గాని వాళ్ళు ఈమె ఇంటికి వచ్చింది లేదు, పలకరించింది లేదు, సహాయం చేసింది లేదు. హస్బెండ్ చనిపోయిన తర్వాత కూడా ఎలా ఉన్నావు, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అని అడిగింది లేదు. అంటే ఈ మిరాకిలు ఈ విధంగా కోరుకున్న తర్వాత ఎలా మారారో మనుషులు, ఆమెకి కళ్ళంట నీళ్ళు వచ్చాయి. అప్పుడు లేని ప్రేమ ఇప్పుడు ఎలా వచ్చింది అంటే, విశ్వశక్తి తలుసుకుంటే మూర్ఖుణ్ణి కూడా దుర్మార్గుణ్ణి కూడా మంచివాడిగా మార్చుద్దంటానికి ఉదాహరణ. ఎందుకు? ప్రతి ఒక్కరి ఆత్మ విశ్వశక్తితో రిమోట్ కంట్రోల్ గా ఉంటది. మనలోని ఆత్మ విశ్వశక్తిలో రిమోట్ కంట్రోల్ గా, యూనివర్స్ చేతిలో రిమోట్. మనం ఏమి నొక్కితే అది చేయాల్సిందే, లేకపోతే మనకు బతుకు తెరువు లేదు, ఈ ప్రాణం నిలవదు. ఆ విశ్వాన్ని కాదని ఆత్మ ఏమి చేయటానికి లేదు. దుర్మార్గుడు కూడా మంచివాడిగా మారుతాడు విశ్వశక్తి ఆదేశాలతో. ఆ ఫ్యామిలీలో జరిగిన అద్భుతం. వీళ్ళు ఏం చేశారు, ముందే ఆ ఫైనాన్సర్ దగ్గరికి వెళ్ళి వీళ్లే కట్టేసి ఆ డాక్యుమెంట్ తీసుకుని వచ్చారు. రిజిస్ట్రేషన్కి వెళ్ళటానికి కూడా వాళ్ళు తోడుగా ఈ ఇంట్లో సామాను అన్ని తీసుకొచ్చి మళ్ళీ ఆమె రిజిస్టర్ ఆఫీస్ తీసుకెళ్లి ఫైనాన్స్ అని రప్పించి తిరిగి ఏం పేరుతో రిజిస్ట్రేషన్ చేసి ఆ డాక్యుమెంట్లన్నీ లింక్ డాక్యుమెంట్లతో సహా ఒక ఫైల్లో భద్రంగా పెట్టి ఈమెకి ఇచ్చి, ఈమెకి ఇంకా 1 ఇయర్ సరిపడా అమౌంట్ ఇచ్చి, ఏ అవసరం ఉన్నా మేమున్నాము అంటూ ధైర్యం చెప్పి వెళ్ళారు. తనకి ఏడుపు వచ్చేస్తుంది అన్నమాట చెప్తుంటే. అంటే ఆనందం ఆమెకు ఆగట్లేదు, ఆనంద బాష్పాలు, ఇది ఇంత అద్భుతం జరుగుతుందా అంటూ తను ఏడ్చేస్తుంది అనమాట. అంటే ఒక విశ్వశక్తి ఇంతగా ప్రాణం పెట్టి మనం కోరుకుంటే ఇలా అద్భుతాలు జరుగుతాయా, నిజంగా ఇది నేను మర్చిపోలేకపోతున్నాను. అసలు బాడీలోంచి ఆమెకు షేక్ వచ్చేస్తుంది అనమాట. అంటే అంత ప్రేమగా ఆమె చెప్తుంది, తను కృతజ్ఞతలు ఆ రాత్రి అంతా చెప్తూనే ఉంది. అంటే నాకు చెప్పడానికి మిడ్ నైట్ అయిపోయిందని చెప్పి ఎర్లీ మార్నింగ్ కాల్ చేసి ఆమె ఏడ్చేస్తుంది అనమాట. ఏడుస్తుంటే ఇంకా జరగలేదని తను అనుకుంటుందా, కానీ అది నిజమైన ఏడుపు కాదు, ఒకలాంటి ఆనంద బాష్పంతో కూడుకున్నది అర్థమవుతుంది.
సరే అని చెప్పి విన్న తర్వాత తను చెప్పింది అనమాట. అంటే ఒక 6 కోట్లు ఖరీదు చేసే ఆస్తి కేవలం 80 లక్షలకి స్వాధీనం చేసుకోవాలనుకున్న వాళ్ళు కొందరు తిరిగి రిజిస్ట్రేషన్ చేయటం, ఆ డబ్బు తనకు రావాల్సింది నిజాయితీగా ఆ అమ్మ వాటా తల్లి వాటాలోంచి రావాల్సిన నిజంగా రావాల్సింది వచ్చింది. అక్కడ ఎవరు హెల్ప్ చేయలేదు. అంటే కోటి రూపాయల పైనే తనకు రావాలి, 80 లక్షలు అక్కడ కట్టేశారు. ఇంకా ఏమికి కొన్ని లక్షలు ఇచ్చారు, 20 లక్షలు ఏమికి ఇచ్చారు బ్రదర్స్. ఇంకా చాలా నెలలకు సరిపడా సరుకులు తీసుకొచ్చారు, ధైర్యం చెప్పారు, తోడున్నారు. రిజిస్ట్రేషన్ అయ్యేదాకా మళ్ళా ఎప్పుడు కావాలన్నా మేము వస్తామని చెప్పారు. అంటే ఆప్యాయతగా మాట్లాడిన దానికి ఈమెకి చాలా బాడీ అంతా వైబ్రేషన్స్ వచ్చేసాయి అన్నమాట. అంత ఆప్యాయంగా ఎప్పుడు మాట్లాడలేదు వాడు. యూనివర్స్ ఆ విధంగా ఎలా చేంజ్ చేసిందో చూడండి. ఇప్పుడు ఉండటానికి ఇల్లు ఉంది, ఇక ఆ ఇంటి మీద అప్పు లేదు, కొన్ని రెంటలు వస్తాయి, ఇంకా వీళ్ళు కొంత అమౌంట్ ఇచ్చి వెళ్ళారు. ఆ అమౌంట్ని ఏం పేరుతో ఫిక్స్డ్ డిపాజిట్ చేసి 15 నెలలకు చేసి ఎవ్రీ 15 నెలలకి అది రెన్యువల్ అయ్యేలాగా ఆ ఇన్కమ్ వచ్చేలాగా, అంటే ఒక్కొక్క ఎఫ్డి మీద 47,500 వచ్చేలాగా యూనియన్ బ్యాంక్ లో వాళ్ళు డిపాజిట్ చేసి ఏం పేరుతో 20 లక్షలు 4 డిపాజిట్ల కింద చేసి 4 40,700 చొప్పున వచ్చేలాగా, అంటే అప్రాక్సిమేట్లీ 2 lakhs కి తక్కువ 15 నెలలకి ఆ అమౌంట్ ఏమకేదో ఉపయోగపడేలాగా, అంటే నిరంతరం డబ్బులు వచ్చేలాగా. ఇదంతా ఎలా జరిగింది? తను కోరుకోవటం ద్వారా కేవలం 1 hour లో జరిగింది. 1 hour 33 సార్లు రాసింది, 80 లక్షల అప్పు తీరిపోయింది, సులభంగా నా డాక్యుమెంట్ తెచ్చేసుకున్నాను, thank you universe అని చెప్పింది. 33 సార్లు ఆ వాక్యాన్ని రాసింది, 33 సార్లు చదివింది, 33 నిమిషాలు తగ్గకుండా విజువలైజేషన్ చేసింది. 1 hour లో ఒక కారు వచ్చింది. ఇదంతా చూడండి, ఏదైనా జరగటానికి విశ్వానికి ఒక సెకండ్ చాలు మనం నమ్మితే. ఈ హృదయం అంతా కూడా 5 సెన్స్ తో ఫీల్ అయిపోతూ ఆ విధంగా రాసిన తర్వాత నమ్మాలి, ఇది జరిగిపోయింది. అలాగే చాలా మందికి ఉద్యోగాలు వచ్చాయి, చాలా మందికి అప్పులు తీరాయి, ఆరోగ్యం నయమైంది, ఇట్లా చాలా అద్భుతాలు జరుగుతున్నాయి. మీరు మనిషి మారిపోవాలి, గతం గతహ అన్ని వదిలిపెట్టేయాలి. మన మీద ఎవరో కక్ష తెచ్చుకున్నారు, మళ్ళా కక్ష తెచ్చుకోవడానికి ఆలోచన చేయకూడదు, క్షమించి వదిలిపెట్టేయాలి. మన పని మనం చూసుకోవాలి, మనం ఎదగటం మీద దృష్టి పెట్టాలి. వేరెవరి మీద కోపంతో కక్ష తీర్చుకోవడానికి ట్రై చేయకూడదు, క్షమించి వదిలిపెట్టేయాలి. మనం ఎదగటం మీద దృష్టి పెట్టాలి, మనకేం కావాలో దాని మీద ప్రాణం పెట్టేయాలి. ఈ దేహంలో క్లాట్స్ ఉండకూడదు, కోపం ఉండకూడదు, అసూయ ఉండకూడదు, ద్వేషం ఉండకూడదు, ప్రేమ మాత్రమే నింపాలి. అంటే మన ఆత్మకి ప్రేమ కావాలి. ఆ ప్రేమని స్వయంగా నింపితే, మిమ్మల్ని మీరు ప్రేమించుకుంటే, మిమ్మల్ని మీరు ఇష్టపడితే, మీరంటే మీకు ఎంత ఇష్టమో అద్దంలో మిమ్మల్ని మీరు చూసి చెప్తే, విశ్వశక్తితో కనెక్ట్ అయ్యి కావాల్సింది రాసుకుంటే, విజువలైజేషన్ చేస్తే, గురువు ద్వారా బ్లెస్సింగ్స్ పొంది మంత్రించి చెప్పిన తర్వాత పవర్ పొందితే అద్భుతాలు జరుగుతాయి. Thank you so much dear friends. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలి. మీ కుటుంబంలో మీరంతా చాలా సంతోషంగా ఉండాలి. ఆ విశ్వశక్తిని మరొకసారి ప్రార్థిస్తూ thank you, thank you, thank you.